నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
సామాజిక సంక్షేమానికి పెద్దపీట వేసిన కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ప్రవేశపెట్టిన బడ్జెట్ రాష్ట్ర చరిత్రలోనే పెద్ద బడ్జెట్ అని ప్రభుత్వ విప్ యనమల దివ్య పేర్కొన్నారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పద్దులపై అసెంబ్లీలో ప్రసంగించిన యనమల దివ్య పదకొండు పాయింట్ ఏడు వృద్ధి రేటుతో నేషనల్ యావరేజ్ కంటే బెటర్ గ్రోత్ సాధించారని ప్రశంసించారు. సూపర్ సిక్స్ పథకాలకు ప్రాధాన్యత ఇచ్చిన ఆర్థిక మంత్రి భారీగా నిధులు కేటాయించారని ఆమె హర్షం వ్యక్తం చేశారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, యువగళం సారథి శ్రీ నారా లోకేష్ గారికి నా నమస్కారాలు. అధ్యక్ష, ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లతో ప్రవేశపెట్టింది. రాష్ట్ర చరిత్రలోనే ఇది అత్యంత పెద్ద బడ్జెట్గా నిలిచింది. అలాగే పదకొండు పాయింట్ ఏడు పర్సెంట్ వృద్ధి రేటుతో నేషనల్ యావరేజ్ కంటే బెటర్ గ్రోత్ రేట్ సాధించాము. మీకు తెలుసు మీకు తెలుసు అధ్యక్ష, మన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో. అలాగే ఈ బడ్జెట్లో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్, దీపం లాంటి పథకాలకు మన ఆర్థిక మంత్రి గారు భారీ కేటాయింపులు చేసి సామాజిక సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే అధ్యక్ష, మౌలిక వసతులు, ఆర్థిక అభివృద్ధి, పరిశ్రమల అభివృద్ధికి కేటాయింపులు పెంచి మన విజనరీ ముఖ్యమంత్రి గారి ఆలోచనల మేరకు ఆంధ్రప్రదేశ్ను సర్ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ వైపు నడిపిస్తున్నారు. ముఖ్యంగా అధ్యక్ష, మన కూటమి ప్రభుత్వం మత్స్యకార సంక్షేమం కోసం జరిపిన కేటాయింపులు వారిపై మనకున్న అభిమానాన్ని మళ్ళీ చాటుకుంది. మత్స్యకార సేవలో భాగంగా వారి పెన్షన్ ఇరవై వేల రూపాయలు పెంచి సుమారు లక్ష ఇరవై వేల కుటుంబాలకు లబ్ధి చేస్తున్నాం. అధ్యక్ష, మహిళలకు ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ వెన్నుదన్నుగా ఉంటుందని ఈ వార్షిక బడ్జెట్ మరొకసారి ప్రూవ్ చేసింది. మహిళలకు నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్ల కేటాయింపు ద్వారా వారికి ఉచిత ఆరోగ్య సేవలు, ప్రెగ్నెన్సీ ప్రొటెక్షన్, ఉచిత ఆరోగ్య పరీక్షలు అందిస్తున్నారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వారికి రుణ సదుపాయాలు కల్పించి వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా మంచి ఫౌండేషన్ వేశారు. విద్య, స్కిల్ డెవలప్మెంట్లో ప్రత్యేక ట్రైనింగ్ ద్వారా వారి సామర్థ్యాన్ని పెంచగలిగాం. మహిళలకు రక్షణ కోసం శక్తి యాప్, ఉచిత బస్సు, మహిళా పారిశ్రామికవేత్తలు లాంటి వాటికి కేటాయింపులు జరిపి మహిళలు అంటే ఈ ప్రభుత్వానికి ఎంత గౌరవమో తెలుపుకుంది.
అధ్యక్ష, దేశ భవిష్యత్తు మన యువత చేతిలోనే ఉంది. ఎవరికీ లేని ఒక స్ట్రెంగ్త్ ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉంది. అదే మన యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు. యువగళం పాదయాత్రలో వారి ప్లానింగ్, ప్రోగ్రామింగ్ ప్రాసెస్ అన్నీ మాకు అర్థమయ్యాయి. దానిలో భాగంగానే WhatsApp governance, A P wealth fund, deep technology, quantum computing వంటి కొత్త ఆలోచనలకు మొదటి అడుగులు పడ్డాయి. ఈ వార్షిక బడ్జెట్లో యువతకు విద్యా, ఉపాధి అవకాశాల కోసం భారీగా కేటాయింపులు చేశారు. ఇందులో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్కు, స్పో స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్టూడెంట్ స్కాలర్షిప్స్కు భారీగా నిధులు కేటాయించారు. Artificial intelligence, data science, drones, green టెక్నాలజీలో స్కిల్ ట్రైనింగ్కు అధిక నిధులు కేటాయించారు. ఈ సన్న ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవ శ్రీ నారా లోకేష్ గారికి మా తుని నియోజకవర్గంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే అధ్యక్ష, ఇరవై లక్షల ఉద్యోగాలు, subsidy loan for young entrepreneurs, స్టార్టప్స్కు tax subsidy, M S M E రంగానికి చేయూత, ఇన్నోవేషన్ హబ్స్, డిజిటల్ స్టార్టప్ లాంటి ఎన్నో యువతకు దిశానిర్దేశం చేసే పథకాలకు కేటాయింపులు చేశారు. Is of doing business నుండి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వైపుకి ఆంధ్ర రాష్ట్రం పరుగులు పెడుతోంది. అధ్యక్ష, చివరగా ఒక నాయకుడు కేవలం పాలన చేయడమే కాదు, భవిష్యత్తుని ఊహించి ప్రజల జీవితాలను మార్చ మార్చే దిశగా అడుగులు వేయాలి. మన సీఎం గారి ఆలోచనలు ఈ రోజుకే పరిమితం కావు, రాబోయే తరాల కోసం కూడా ఉంటాయని ఈ బడ్జెట్ మరొకసారి చాటి చెబుతుంది. రైతు సంక్షేమం నుండి మహిళా సాధికారత వరకు, యువత అభివృద్ధి నుండి పరిశ్రమ అభివృద్ధి వరకు, సామాజిక న్యాయం నుండి సాంకేతిక ఉన్నతి వరకు ప్రతి రంగంలో ఆయన ఆయన చూపుతున్న నాయకత్వం మన రాష్ట్ర ప్రజల అభ్యున్నతి కోసమే. Nineteen ninety five two thousand four వరకు నాడు సీఎంగా చేపట్టిన ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా IT రంగంలో చేసిన అభివృద్ధి యొక్క ఫలాలు ఆ దశాబ్దంలో ఇంజనీరింగ్ టెక్నాలజీలో డిగ్రీలు చేసిన వారందరికీ మంచి భవిష్యత్తునిచ్చింది. మనందరము కూడా ఆ దా దార్శనికుడి దూ దూరదృష్టి వల్ల లాభం పొందిన వాళ్ళమే. అలాగే ఇప్పుడు వారు చేస్తున్న కార్యక్రమాలు భావితరానికి బంగారు బాటలు. ఇటువంటి సీఎం గారు మనకు ఉండటం మన రాష్ట్రాలు ప్రజలు చేసుకున్న అదృష్టం. మన సీఎం గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నాకు ఈ ఈ అవకాశం కల్పించిన మీకు నా ధన్యవాదాలు అధ్యక్ష.